సంగారెడ్డిలోని జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళా న్యాయవాదుల కోసం వారికి అనుకూలంగా ఉండే విధంగా నూతన గదిని మహిళా న్యాయవాదులు కలిసి పూజలు నిర్వహించి ప్రారంభించిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ సభ్యులు అరుణకుమారి, మహేష్, కృష్ణ, బాలరాజు, మాణిక్ రెడ్డి, రామ్రెడ్డి, శ్రీనివాస్, దయాకర్ రెడ్డి, జుల్ఫీకర్ హుసేన్, సురేందర్, సతీష్, రాములు తదితరులు పాల్గొన్నారు. న్యాయవాదులు పాల్గొన్నారు.
మేధాసు అర్చిత అత్రవృందగాయత్రేన వాదీనాం గ్రహాణం అత్యంత అనుకూలత ఫల సిద్ధిరస్తు. సాధాతు. శ్రీమన్మంగళమూర్తయే నమః. అవిఘ్నమస్తు.
నువ్వు కూడా ఉన్నావు ఇంకోసారి. విష్ణువర్ధన్ రెడ్డి సార్ దగ్గర వంద మంది శాలువలు వస్తాయి. ఎగ్జామ్ మేడం, అది ఎగ్జామ్ సర్జరీ.
వక్రతుండ మహాకాయం సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సర్వదా సర్వమంగళమాంగళ్యే శివ అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామదేవతాభ్యో నమః. స్వామి దేవతాభ్యో నమః. గుణమాసే శుక్లపక్షే అధ్యాయం తృతీయ పర్యంతం చోదాసి దారిద్ర్య దుఃఖ భయారణికాత్మధన్య సర్వోపకారకరణ సదా ఉల్టా ముడతలు కూష్మాణ బలి దేవతాభ్యో నమః. సతతం జపేత్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓం హిరణ్యవర్ణాసు దేవావకాయాసు జాతః కశ్యపచంద్రాగ్నిరాధర్వం సూర్యే గురుప్రసన్న భవంతు భవంతు. శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నమమ సర్వదా. శ్రీలక్ష్మీ సమర్పయామి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓం హిరణ్యవర్ణ హరిణి సువర్ణ రజస్రజాం చంద్ర కుడికలు పెట్టి కుడికలు పెట్టండి. అందరు కుడికలు పెట్టమని పెట్టండి. దీపం ప్రజ్వాల్య దీపం ప్రజ్వాల్య అందులో పెట్టండి. ధూపదీప దేవతాభ్యో నమః. వక్రతుండ మహాకాయం సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శిష్యపురందరాభ్యాం నమః. శివయోగేశ్వర విశేష విశిష్టాయం చంద్రాన్మ గజానమ వక్రతుండాన్మ శూర్పకర్ణాన్మ హేరంబాయ నమః. స్కంద పూర్వయాయ నమః. వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. మహా అనంతాన్వేత్రాం సుగంధ పరినాశకం పూజాం మహాబలాన్ లాడపుణ్యం సర్వదేవస్థానమ మానయ స్వ వ్యానయ సుదానయ స్వం సమానయ స్వ బ్రహ్మణి తుభ్యం అమృతావర నైవేద్యం సమర్పయామి. ఉత్తరాపోషణ వస్త్ర వృక్షం ముఖ వృక్షం పాద వృక్షం శుద్ధాచమనం సమర్పయామి. ముఖవాసాది తాంబూల దక్షిణం సమర్ప సర్వేషే సర్వశక్తి సమాన్వే మయా ప్రిస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. నీరాజనం సమర్పయ నీరా శుద్ధాచమనం సమర్పయ. దేవేశ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శరణ్యే త్రయంబికే దేవి నారాయణి దేవత ప్రార్థన.
ఇది
Madam, madam, phones.
నాయకులు ఎవరురా? మా గౌరవ ఉపాధ్యక్షులు మహేష్ గారు. ఇబ్బంది లేదు. అందరు అందరి అందరి నెక్స్ట్ మేడం ఆరిఫ్ అని ఫోటో తీసాడు, అవార్డు విన్నర్ సార్. ఆ, మన ఇందులో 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 చేస్తాడు ఫోటోగ్రాఫర్ తిరగాల మిత్రులు.
మీరు మిడిల్లో కొద్దిగా నలుగురు ఎక్కువ జరిగినట్టు కొద్దిగా మేడం.
మీరు బయట కనిపిస్తారు కదమ్మా.
అందరు.
Day by day advocates are increasing increasing అయినప్పటికీ కూడా ఈ రూమ్ కూడా సరిపోదు. అప్పటికైనా కానీ కూడా మేము ఎంత request, my special thanks to first of all to D J sir and Vishnuvardhan Reddy sir, our bar president. మేము అడగగానే ఒక అంటే ఈ రూమ్ సరిపోదన్నా కానీ కూడా ఇంకా ఎన్ని అవకతవకలు వచ్చినా కానీ కూడా చాలా మంది కంప్లైంట్స్, అంటే ఇది వద్దు, one of the lady advocate, కొంతమంది లేడీ అడ్వకేట్స్ కూడా అపోజ్ చేసిర్రు, వద్దు ఈ రూమ్ వద్దు మనకి ఇంకా పెద్దది అని. అంటే ఇప్పుడు ఆ పెద్దది ఇది కూడా సరిపోకున్నా కానీ కూడా ఇంకా పెద్దది కావాలనే దానికి అది చాలా టైం పడుతుంది. ఆ టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుందాము ఇప్పుడు టైం బీయింగ్కి అని అడిషనల్ రూమ్ అడగగానే ఎన్ని హైకోర్టు పోర్ట్ఫోలియో జడ్జెస్కి కానీ జస్టిస్కి కానీ కంప్లైంట్స్ పోయినప్పటికీ కూడా మాకు ధైర్యంగా సపోర్ట్గా నిలిచిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభాకర్ రావు గారు సార్కి, మళ్ళా ఆ, విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి special thanks. And also I want to special thanks to all our E C members and also to my colleague advocates. Once again I thank one and all for giving me this opportunity. Thank you, sir.
న్యాయాధీశులు ఇక్కడ ఉన్నారు. ఒక ఆయన దుందుతో ఇంకో ఆయన ఎత్తున వేసింది సార్. అంటే సారు చాలా అంటే ఫస్ట్ ఎయిడ్గా ఉండి ఇన్ఛార్జ్గా ఉండి చాలా ఇనిషియేటివ్ తీసుకున్నాడు. తర్వాత ఎవరు వస్తారు అనుకున్నాం మేము, అరే మళ్ళీ సార్ ఉంటున్నాడు కదా మళ్ళీ ఎవరు వస్తారు అనుకున్నా. మరి అంతకన్నా ఒక పై పెట్టు అంటే ఒక జాలీగా సమస్యలు అవగాహన చేసుకునే జడ్జిగా ఉన్న ప్రభాకర్ ప్రభాకర్ రావడం మన అదృష్టం. ఎందుకంటే దానికి చాలా డెప్త్గా పోకుండా ప్రాక్టికల్గా ఆలోచించే ప్రధాన న్యాయమూర్తి గారు ప్రభాకర్ రావడం మనకు చాలా శుభసూచకం. ఇక్కడ ఈ బార్ విషయంలో కానీ ఇక్కడ ఈ యొక్క అదనపు గది కోసం కానీ ఇక్కడ గతంలో ఇక్కడ క్లర్క్ రూమ్ ఉండేది. క్లర్క్ రూమ్ వాళ్ళ కింది తీసుకెళ్ళి వాళ్ళ కిందికి వెళ్ళి బాధపడరు బాగా, అన్న ఎలబడుతాం సార్ ఎలబడుతాం సార్ అంటే ఎలబడరు ఆయన మేము కూడా క్యాబిన్ కట్టేసారు చెప్తాను. లక్ష రూపాయలు క్యాబిన్ కట్టేసారు కింద వాళ్ళకి వన్ ల్యాక్ క్యాబిన్కి అయింది. అప్పుడు వాళ్ళు ఇంతకన్నా వీళ్ళు కిందకు వచ్చి ఆ క్యాబిన్ చూసి అన్న మన రూమ్ కూడా బాగుంది సార్ అండి, అది దీనం చేయాలి మన దగ్గర బాగా చేయాలి కదా. దానికి కూడా మా గౌరవ ఆ సభ్యులందరూ వచ్చి సార్ ఇంత బాగా సార్ కలర్ బాగాలేదంటే కలర్తో పాటు రినోవేషన్ చేయించి టోటల్గా ఫర్నిచర్ మార్చేసి దీంతో పాటు పాత రూమ్ కూడా టోటల్గా మార్చేసాం సార్. ఈజీ కూడా కంప్లీట్ మార్చేసినాం. ఏదేమైనా సంఖ్య పెరుగుతున్నది, వాస్తవానికి వారి యొక్క సౌకర్యాలు పెరగాలి కాబట్టి వీరికి అటాచ్ బాత్రూమ్ లేదు సార్, వీళ్ళకు లాట్రిన్ లేదు కాబట్టి వెనుక ఉన్న జనరల్ బాత్రూమ్ మాకు ఉంది, లాట్రిన్ ఉన్నాయి ఇక్కడ జెంట్స్ సంబంధం ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో మహిళల కోసమే విధంగా దాన్ని మేము ఇక్కడ డోర్ ఓపెన్ చేసి వాడుతున్నాం సార్. ఎందుకంటే వీళ్ళు అది సరిపోతలేదు, ఒకటే ఒకటే బాత్రూమ్ ఉన్నది కాబట్టి సరిపోతుంది, లేట్ సరిపోతలేదు. కొద్దిగా దాన్ని మేము వాడుకుంటామని ఆ విషయం కూడా కూడా చొరవ తీసుకొని అది కూడా మాకు అప్పచెప్తే ఇంతమంది వంద మంది మహిళలు, వీళ్ళు వంద మంది బయటకు వెళ్ళి మళ్ళీ రోజు యాభై మంది వచ్చిపోతున్నారు. ఎందుకంటే మొన్న మేము ఈ సంఖ్య తెలియకుండా మొన్న మా యొక్క మహిళా దినోత్సవం రోజున అందరూ మా వాళ్ళు లంచ్కి వెళ్ళాం సార్, డెబ్బై ఐదు మంది లంచ్కి వచ్చారు. ఇంక ఇరవై మంది రాలేదు, ఇంకా చాలా మంది రాలేదు ఇంకా, అంటే ఇంకా ఉన్నారు, అంటే రెగ్యులర్ చార్జ్ కాదు రాలేదు సార్ ఇంకా, అంటే వంద మంది దాకా ఉంటారు ప్రాక్టీస్ నాన్ ప్రాక్టీస్ అంతా కలిసి. కాబట్టి వారి యొక్క సౌకర్యాలు అవసరం. వారికి మేము ఈ యొక్క హాల్ సరిపోదు మాకు కూడా తెలుసు కాబట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలని కోరుకుంటూ సహకరించిన ప్రతి న్యాయవాది కూడా అందరు సంతకాలు పెట్టి వారు ఇచ్చి సరిపోతుంది మాకు, ఇది ఇవ్వండి అని చెప్పి అక్కడి నుండి మీ యొక్క విజయం ప్రారంభమైంది. మీరు చెప్పకుంటే లెటర్ చెప్పకుంటే మేము సారేమనుకుంటే అపోజ్ చేసాం, అపోజ్ చేసినా కానీ మీ అందరు సంతకాలు పెట్టి చూసినాం, అక్కడ మీ యొక్క ధైర్యం మెచ్చుకుంటాం. తప్పకుండా మీ యొక్క అన్నగా మీ యొక్క తోబుట్టుగా మీ యొక్క ప్రతి అంశం ఎమ్మడున్నాను ఉంటాను ఆశిస్తున్నాను. అందరి అన్నిటి కూడా మూలకారకుడు ఈరోజు మనకు ధర్మరాజు గతం ఉండే ఇప్పుడు ఒక మనందరికీ గురువులాగా వచ్చిన డీజే గారు ఇద్దరి సమక్షంలో జరిగిన ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, పవిత్ర కార్యక్రమాన్ని ఈరోజు తన చేతుల మీదుగా ఏ డీజే అయినా సరే వచ్చి రిబ్బన్ కట్టి వెళ్ళిపోతారు, కానీ పూజంతా చేసిన ఉండడం, ఇక్కడ రావడం, ఇది వారి స్ఫూర్తి సభ హెచ్చించడం, మహిళల పట్ల వారికి ఉన్న గౌరవానికి ప్రతీకగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క కమిటీకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం తీసుకోవాల్సిందిగా మా యొక్క డీజేని కోరుకుంటున్నాం.
సభ్యులు, ఇతర న్యాయవాద మిత్రులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఈ అదనపు బార్ అసోసియేషన్ హాల్ ప్రారంభించుకోవటం చాలా సంతోషం. ఇందాక మీరందరూ వ్యక్తపరిచినట్టు ఇది కూడా సరిపోదు, ఇంకా పెరగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా ఇంకొక రూమ్ అలాట్ చేయించడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా వచ్చింది వచ్చినట్టుగా తీసుకొని తర్వాత రాని వాటి కోసం పోరాటం చేయటం మంచిది. ఆ విషయంలో మీరందరూ కూడా సఫలీకృతులు అయ్యారు కాబట్టి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తర్వాత ఇంకా టాయిలెట్ ఇష్యూ కూడా చెప్పారు, దాన్ని కూడా మనం లాస్ట్ టైం చూసినప్పుడు ఇటువైపుది మీకు అలాట్ చేయిస్తే కొద్దిగా ప్రైవసీ ఉంటుంది, బయటే పార్టీషన్ చేస్తే బాగుంటుంది. అది కూడా ఒకసారి మళ్ళీ వచ్చి చూసి దానికి ఏ విధంగా అమెండ్మెంట్ చేస్తారో ఆ విధంగా చేయించే ఏర్పాటు చేయిద్దాము. ఇంకా అదేవిధంగా ఇంకేదైనా సమస్యలు ఉన్నా కానీ మీ ఎగ్జిక్యూటివ్ కమిటీ ద్వారా నా దృష్టికి తీసుకొస్తే మనందరం కూర్చొని, మనందరం చెప్పాలంటే మన స్పౌజులతో కంటే కూడా ఎక్కువ ఈ నాలుగు గోడల మధ్యలోనే ఉంటాం మనం. ఇంటికి వెళ్తే ఎప్పుడో మన ఆరింటికో ఏడింటికో ఇంటికి వెళ్తే అప్పుడు పిల్లలతోటి భార్య భర్తలతోటి ఉంటాం తప్పితే ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి ఆరు ఏడింటి వరకు మనం అందరం ఒక చోట కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళం. కాబట్టి ఈ ఎన్విరాన్మెంట్ అనేది మంచిగా ఉండాల్సి చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ సౌకర్యాలు కూడా ఇంకా మెరుగుపరచుకోవాలి. కాకపోతే చెప్పాలంటే చాలా జిల్లా కోర్టుతో పోల్చుకుంటే మన సంగారెడ్డి జిల్లా కోర్టు భవన సముదాయం చాలా అద్భుతంగా ఉంది. నేను చూసిన చాలా సౌకర్యాల కల్పనలో కానీ మీ అడ్వకేట్స్ సహకారంలో కానీ అన్నింటిలో కూడా చాలా ముందంజలో ఉంది. ఈ యొక్క సహకారంతో భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నతమైనటువంటి భవనాలు నిర్మించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సందర్భంగా పిలిచి ఇంత ఆదరంగా మమ్మల్ని ఆహ్వానించి మాతో ప్రారంభోత్సవం చేయించినందుకు బార్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అందరూ ఆ దృష్టికి తీసుకొస్తే పరస్పరం సహకారంతో చర్చించుకొని దానికి సమస్యలు పరిష్కరించుకునే విధంగా మనందరం ముందుకెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.